Hi hello guys, welcome back to my channel Sangeetha Rathod. So welcome to మా ఊరి jathara. సో యాక్చువల్గా మా ఊరిలో కొమ్మాల్లో హోలీకి jathara జరుగుతుంది అనమాట, లక్ష్మీ నరసింహస్వామిది. సో నేను వీడియో వచ్చి చాలా అంటే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, నాకు తెలుసు. సో ఈ మధ్యలో ఇంటికి వచ్చిన తర్వాత చాలా బిజీ షెడ్యూల్ ఉండే అనమాట. అంటే హోలీ రోజు సిస్టర్ మ్యారేజ్ కూడా ఉండే. సో దానివల్ల ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా చాలా థింగ్స్ వల్ల అయితే వీడియో పోస్ట్ చేయలేకపోయినా. సో హోలీ ఫెస్టివల్ రోజు ఈవినింగ్ ఇలా పార్టీ బండ్లు అయితే కడతారనమాట. సో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఎవరిది వాళ్ళు ఇట్లా పార్టీ బండ్లు కట్టి I mean temple చుట్టూ గుట్ట చుట్టూ అయితే తిప్పుతారనమాట. సో అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో మేము హోలీ రోజు ఎర్లీ మార్నింగ్ మేము దర్శనానికి వచ్చాము. ఆ రోజు స్వామివారిని బయటికి అయితే ఊరేగింపుకి అయితే తీసారనమాట. సో చాలామందికి ఏంటంటే ఒక బిలీఫ్ ఉంటుంది, ఇలా స్వామివారిని బయటికి తీసుకొచ్చినప్పుడు పల్లకి అందరు మోస్తారు. సో అలా మోయడం వల్ల మనకి మంచి జరుగుతుందని ఒక బిలీఫ్ ఉంటుంది. సో ఈ jathara వచ్చేసి మన warangal నుంచి కొమ్మల అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. మన ఇక్కడ లోకల్ warangal పీపుల్ అందరూ వస్తారు, విజిట్ చేస్తారు. ఇది వచ్చేసి నియర్లీ మనకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయితే మెయిన్గా ఉంటుంది, తర్వాత కూడా వన్ మంత్ వరకు కొనసాగుతూ ఉంటుంది. అండ్ ఫెస్టివల్ స్టార్ట్ అయిన తర్వాత I mean Holi రోజు స్టార్ట్ అయిన తర్వాత jathara ఆఫ్టర్ ఫైవ్ డేస్కి రథం తిరుగుతుంది అనమాట. సో అంటే యాక్చువల్గా లెక్కపరంగా ఆ రోజు jathara ఫినిష్ అని అర్థము, బట్ వన్ మంత్ వరకు కంటిన్యూ అయితే అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ దర్శనం లోపల మనం వెళ్ళాలంటే ఇక్కడ క్యూస్లో కూడా వెళ్ళొచ్చు. అండ్ ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే మనం రికమెండేషన్ చేయించుకొని నార్మల్గా డైరెక్ట్ అయినా వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మేము ఇది వెళ్ళేది వచ్చేసి మనీ ఇచ్చి వెళ్ళే లైన్ అనమాట. సో ఇందులో వచ్చేసి పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తుండ్రు. బట్ తెలిసిన వాళ్ళు ఉంటే ఎలాంటి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదన్నమాట. సో ఇది వచ్చేసి లోపల టెంపుల్ లోపల అన్నమాట. సో ఇక్కడ మనము అర్చన చేయించుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే టికెట్ విషయానికి వస్తే డైలీ ఒక విధంగా ఉంటుంది. యాక్చువల్లీ మేము ఫస్ట్ డే వెళ్ళినప్పుడు హండ్రెడ్ రూపీసే తీసుకుండే అనమాట దర్శనానికి, I mean అర్చన చేయించుకోవడానికి. ఆఫ్టర్ మళ్ళీ మేము త్రీ ఫోర్ డేస్కి వెళ్ళిన తర్వాత ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తుంటారు అనమాట. సో ఇది వచ్చేసి టెంపుల్ లోపల దర్శనానికి నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అలో చేయలేదు ఆ రోజు నన్ను తీయడానికి. నార్మల్ డేస్లో వెళ్తే మనము వీడియో తీసుకోవచ్చు స్వామివారిది. అండ్ ఇది వచ్చేసి డే ఫోర్త్ రోజు అనమాట, రథం తిరిగే రోజు. అండ్ ఈరోజు వచ్చేసి చాలా అంటే చాలా రష్ ఉండే. యాక్చువల్గా ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ ట్రెడిషన్ ఏంటంటే ఎడ్ల బండి కట్టుకొని వచ్చుడు. సో అప్పట్లో అందరూ ఎడ్ల బండ్లు కట్టుకొనే వచ్చేది, బట్ ఇప్పుడు ఎవరు రావట్లేదు, చాలా తక్కువ మంది. ఉన్న వాళ్ళు మాత్రం ఇలా ఎడ్ల బండ్లు కట్టుకొనే వస్తారు. సో అలా వస్తే హ్యాపీనెస్ వేరు ఉంటుంది అసలు, చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. అండ్ ఇక్కడ స్వామివారిని ఏది మనము మన మనస్ఫూర్తిగా ఏది మనము తలుచుకొని స్వామివారిని ఏది అడిగినా మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. సో మా చిన్నప్పటి నుంచి మాకు ఇక కులదైవం టైప్లా అనమాట. సో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఏది అడిగినా స్వామివారు ఇప్పటివరకు మాకు కాదనకుండా కాదన్నది లేదు ఏ విషయమైనా సరే. సో ఖచ్చితంగా మీరు ఒకసారి నియర్ బై warangal డిస్ట్రిక్ట్స్ కానీ ఖమ్మం ఎక్కడైనా అరౌండ్ హుజరాబాద్ అయితే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా వచ్చి మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే ఒక్క మన ఇలా జాతరనే కాకుండా I mean దేవుని దగ్గరే ఆటలు కోసుడు, కోళ్ళు కోసుడు కూడా ఉంటాయి. అంటే ఎవరైనా మొక్కుబడి మొక్కుబడి ఉన్న వాళ్ళు కోసుకుంటారు, వంటలు కూడా చేసుకుంటారు, తినడం లాంటివి అన్నీ ఉంటాయి ఇక్కడ. కాకపోతే దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ చేసుకుంటారు. ముందే అంటే నాన్ వెజ్ తినేసి అలా టెంపుల్లోకి వెళ్ళడం అనేది ఉండదన్నమాట. సో మనం దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత అప్పుడు ఈ మిగతా యాక్టివిటీస్ అన్నీ చేసుకోవచ్చు. సో ఇవంతా మన అంటే ఓవరాల్ నైట్, ఓవరాల్ డే టైంలో throughout the twenty four hours ఈ థింగ్స్ అనేటి వంటలు చేసుకోవడం, తినడం ఇలాంటివి అన్నీ జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో వీటికి ఎలాంటి పర్టికులర్ టైం అనేది లేదు. సో మీరు చూసారు అసలు ఎంత హెవీ రష్ అయితే ఉందో. అండ్ దీని తర్వాత స్వామివారి రథం అయితే స్టార్ట్ అయిందన్నమాట. సో ఆల్రెడీ క్రాకర్స్ అయితే పేలుస్తున్నారు. సో క్రాకర్స్ పేలుస్తున్నారు. సో స్వామివారిను అమ్మవారు ఇద్దరు ఊరేగింపుకి బయటకు వచ్చిన అర్థం అనమాట. సో ఆల్రెడీ రథం వచ్చేసి టెంపుల్ ఎదురుగా అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి కొండ బ్యాక్ సైడ్ అనమాట. అసలు చాలా అంటే చాలా రష్ ఉండే, పోలీసులు కూడా అసలు ఎలా పడితే అలా కొడుతూనే ఉన్నారనమాట, అసలు జనాలు కంట్రోల్ కాక. సో అంత హెవీ రష్ ఉండే అనమాట. సో ఇక్కడ రథం వచ్చేసి స్వామివారిది, అంటే మన నార్మల్గా ఎవరైతే జనాలు వెళ్తారో వాళ్ళే గుంజుతారనమాట. సో వీటిని గుంజడానికి ఎలాంటి ట్రాక్టర్స్ అవి ఇవి ఏది యూస్ చేయరు. సో అదంటే స్వామివారి నీడతోని దానంతట అదే రథం అనేది స్టార్ట్ అయిపోతుందంట. అసలు మేము కూడా గుంజినాము. సో రథం పట్టుకొని అది ఎంత హల్కగా రన్ అవుతుందంటే ఎలాంటి ఎఫర్ట్ అనేది అనిపించలేదు. సో అందులో అక్కడే తెలిసిపోతుంది మనకి స్వామివారిది ఎంతో మహిమ ఉంటుంది అని చెప్పేసి. సో ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారంటే ఒక two hundred years back. So ఒక అతను రైతు వచ్చేసి ఇది జొన్నలు కోత కోయడానికి ఎవరు ఉండక త్రీ డేస్ నుంచి అలానే ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట. సో అక్కడ ఎవరు జొన్నలు కోయడానికి ఎవరు రారనమాట. సో స్వామివారు అప్పుడు ఒక చిన్న బాబు అవతారంలో వచ్చి ఒక్క రోజులో జొన్నలంతా కోసేసి కోసేస్తాడనమాట పంటనంతా. సో అప్పుడు ఆ పంట అంతా స్వామివారి వెనకాలనే నడుచుకుంటూ వెళ్తుందంట. సో అలా ఆ పంటను కోసిన తర్వాత దాని మరుసటి రోజే ఇలా స్వామివారు ఆ పంట అయితే ఎవరైతే యజమాని ఉంటాడో అతని కల్లోకి వచ్చి ఇలా నేనే నరసింహస్వామిని, ఇలా నీ చేను పక్కనే గుట్టలో నేను వెలిసాను, నన్ను ఇట్లా పూజలు చెయ్యండి అని చెప్పేసి చెప్తాడంట స్వామివారు కల్లోకి వచ్చేసి. సో నెక్స్ట్ డే ఈ ఏదైతే విషయం ఉందో సో ఈ కళ నాకు ఇలా వచ్చిందని చెప్పేసి గ్రామంలో అందరితో చెప్ప చెప్పిన తర్వాత సో వెళ్ళి అక్కడ కొండపైన చూస్తే నిజంగానే అక్కడ స్వామివారు వెలిసి ఉంటారనమాట. సో అప్పటి నుంచి ఇక్కడ అంటే ప్రతి ఇయర్ ఫస్ట్ పంటని స్వామివారికి ఫస్ట్ పెడతారనమాట. సో అప్పటి నుంచి ఇది ఒక ట్రెడిషన్గా వస్తుంది.
ఏం తీసుకున్నావు? ఉమ్, ఉమ్, బొమ్మలు ఉమ్, బొమ్మలు.
వందకి నాలుగు వందకి నాలుగు, ఏదైనా వస్తువు వందకి నాలుగు వందకి నాలుగు.
ఏది?